Hello guys, welcome back to Shiva Vibes. ఒక పెద్ద మనిషి అండ్ అతని తండ్రి హైకోర్టులో కేసేశారు ఒక యూట్యూబర్ పైన. ఆ యూట్యూబర్ అస్సలు మాట్లాడడానికి కూడా వాళ్ళ గురించి లేకుండా చేశారన్నమాట. అంటే ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో మొత్తానికైతే ఇప్పుడు ఆ యూట్యూబర్ ఏం మాట్లాడే మాట్లాడలేని పరిస్థితి. ఇంతకీ ఎవడు ఆ యూట్యూబర్, అసలు అతని కథ ఏంటి మాట్లాడుకునేద్దాం భయ్యా. సో ఆ యూట్యూబర్ ఎవరో కాదు భయ్యా, సుశాంత్. సుశాంత్ ఆడెవడు అంటారు ఆ పేరు చెప్తే. సుశాంత్ అనే పేరు ఎవరికి తెలియదు. barbell pitch meeting అంటే చాలా మంది సోషల్ మీడియా వాడే వారికి చాలా మందికి తెలుసు అనమాట ఈ పేరైతే. సో మొత్తానికి barbell pitch meeting చాలా మంది చూస్తూ ఉంటారు ఆ యూట్యూబ్ ఛానల్. సో ఈ మధ్య చాలా పాపులర్ అయింది గుంటూరు కారం సినిమా నుంచి అయితే. ఎస్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ గుంటూరు కారం రివ్యూ ఎప్పుడైతే చెప్పాడో ఆ సినిమా గురించి, అప్పటి నుంచి మహా యమా ఫేమస్ అయిపోయాడు అనమాట అందరిలోనూ. సో సోషల్ మీడియాలో ఇతని టాపిక్ రాకుండా ఉండదు. ఒక సినిమా రిలీజ్ అవుతుందంటే మెయిన్ గా పెద్ద పెద్ద సినిమాలు సో అలా ఉంటాయి ఇతను ఇచ్చే రివ్యూస్ కూడా. ఆఫ్టర్ ఆల్ నా గురించి హైకోర్టులో కేసేశారు ఒక తండ్రి కొడుకు. సో అతని గురించి వాళ్ళ గురించి నేను ఫుల్ గా రివీల్ చేయలేను, ఎందుకంటే వాళ్ళు కేసు వేశారు కాబట్టి అందులో ఆ కేసులో వాళ్ళ గురించి ఏం మాట్లాడకూడదు అని ఉంది. సో వాళ్ళ గురించి అయితే నేను ఏం ఓపెన్ గా మాట్లాడలేకపోతున్నా. సో ఇదంతా అయిపోయిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పాడు. ఇక్కడ ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంట్రా అంటే టూ క్రోర్స్ అంటే రెండు కోట్లు డిమాండ్ చేస్తున్నారంట అతని నుంచి అయితే, barbell pitch meeting యూట్యూబర్ నుంచి. సో రెండు కోట్లు ఎలాగైనా వసూలు చేయాలి, నష్టపరిహారం చెల్లించాలి అతను అనేసి ఫిక్స్ అయిపోయారు ఈ తండ్రి కొడుకులు అయితే. ఇంతకా తండ్రి కొడుకులు ఎవరు భయ్యా అని చాలా మంది సంకలు గుద్దుకుంటున్నారు. చాలా మంది చూస్తుంటే చిరంజీవి అండ్ అతని సన్ రామ్ చరణ్ అంటున్నారు. ఇక్కడ చూస్తే కొంతమంది ఇంకా ఎవరున్నారా, చిరంజీవి సన్ తప్ప తెలుగు ఇండస్ట్రీలో తండ్రి కొడుకులు ఎవరు లేరు పెద్ద పెద్ద హీరోలు అంటే. ఇంకా పెద్ద మనుషులు అంటే ఎవరున్నారు అంటే ఇంకొకరు కూడా ఉన్నారు భయ్యా, అతనే నాగార్జున నాగ చైతన్య. ఇంకొకరు కూడా ఉన్నారు విష్ణు, మంచు విష్ణు అండ్ మోహన్ బాబు. సో చెప్పుకోవాలంటే వీళ్ళు మాట. సో వీళ్ళు చేశారా అంటే ఇంకొకరు కూడా ఉన్నారు, అదే పుష్పరాజ్, అదే భయ్యా అల్లు అరవింద్ అండ్ అల్లు అర్జున్. సో ఈ నలుగురులో ఎవరు చేశారు అంటే బ్యాడ్ గా ఇప్పటి వరకు రీసెంట్ గా రివ్యూ చెప్పింది మాత్రం అతను ఖచ్చితంగా ఎవరి గురించి అనుకుంటారు, gamechanger గురించే. ఇంకా పుష్ప టూ సినిమా గురించి రివ్యూ చెప్పాడు కదా అంటే దాని గురించి అంత బ్యాడ్ గా అయితే చెప్పలేదు భయ్యా, కొంచెం పాజిటివ్ గానే చెప్పాడు. బట్ ఇక మోహన్ బాబు అండ్ మంచు విష్ణు గురించి అంటే అంత లేదు లేండి, ఎందుకంటే ఇంకా సినిమా కూడా రిలీజ్ కాబట్టి కన్నప్ప తర్వాత అయి ఉంటే ఖచ్చితంగా అనుకునే వాళ్ళమేమో, బట్ నో ఛాన్స్. బట్ ఇప్పుడు అల్లు అర్జున్ అల్లు అరవింద్ కాదు, ఇంకా నెక్స్ట్ నాగార్జున నాగ చైతన్య అనుకుంటే అసలు కాదు భయ్యా. ఇంకా రీసెంట్ గా వచ్చిన అసలు రీసెంట్ గా ఎవరి వాళ్ళ రీసెంట్ గా వాళ్ళ ఫ్యామిలీలో అయితే ఎవరి సినిమాలు రిలీజ్ కాలేదు. జస్ట్ నిన్ననే ఒక సినిమా రిలీజ్ అయింది నాగ చైతన్యది. సో అంతకు మించి ఆ సినిమా రివ్యూ కూడా చూసా, సో కొంచెం పాజిటివ్ అని చెప్పాడు. బట్ ఎక్కడ తిరిగి gamechanger అయితే ఏకంగా ఒక బుక్కే రాసా అని టైటిల్ పెట్టి సో రివ్యూ చెప్పాడు అనమాట. అంటే ఏ సినిమా కూడా ఒక బుక్కే రాసి తను రివ్యూ అయితే ఇంతవరకు చెప్పలేదు. సో అలాంటి బుక్ రాసాడంటే ఎంత రేంజ్ లో చెప్పాడో అర్థం చేసుకోవచ్చు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని కేసు వేసాడు వాళ్ళ కొడుకు తండ్రి అని చెప్తున్నాడు అనమాట. సో చూడాలి మళ్ళీ ఎంతవరకు వెళ్తుందో ఈ కేసు అయితే. తను కూడా దానికి డిఫెండ్ చేయడానికి చూస్తున్నాడు. సో ఢిల్లీ హైకోర్టు నెక్స్ట్ ఏది చెప్తుందో, ఏది తీర్మానం చేస్తుందో. అండ్ రెండు కోట్ల నష్టపరిహారం అంటే ఆషామాషి విషయం కాదు బట్ ఒక యూట్యూబర్ కి. సో చూడాలి ఎలా తప్పించుకుంటాడు ఈ కేసు నుంచి. బట్ మొత్తానికి మీకేమనిపిస్తుంది గైస్, ఎవరు ఆ తండ్రి కొడుకు అనుకుంటారో తప్పకుండా మాకు ఆర్డర్ చేయండి. అండ్ ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ Shiva Vibes.